Welcome all the teachers of Telangana state. మన రాష్ట్ర విద్యాశాఖ డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఈసారి జరగబోయే టీచర్స్ ట్రైనింగ్లో మన యొక్క attendance Telangana school education యాప్లో ప్రతిరోజు నమోదు చేసుకోవాలి కాబట్టి అది ఎలా నమోదు చేసుకోవాలి అని ఒక అవగాహన మనందరిలో కలగాలనేటువంటి ఉద్దేశంతో, అంటే నాకు తెలిసినటువంటి విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. సో మీరు చూసి మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి, మనకు హెల్ప్ అవుతుంది అందరికీ కూడా. ఏ విధంగా ప్రతిరోజు Telangana school education యాప్లో లాగిన్ కావాలి అనేటటువంటి విషయము. సో ఈ Telangana school
Telangana school education app ఇది మనందరికీ తెలిసినటువంటి యాపే. ప్రైమరీ స్కూల్ టీచర్స్ అయితే ఎఫ్ఎల్ఎన్, అదేవిధంగా హై స్కూల్ టీచర్స్ అయితే ఎల్ఐపి లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి base line, mid line, end line exams నిర్వహించిన తర్వాత దానికి సంబంధించిన డేటా మనం ఇందులో నమోదు చేస్తూ ఉంటాము. అదే యాప్లో ట్రైనింగ్కి సంబంధించి, టీచర్ ట్రైనింగ్కి సంబంధించి ఆప్షన్ని ప్రభుత్వం ఇందులో ఇన్సర్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో అటెండెన్స్ ఎలా మనం నమోదు చేసుకోవాలి ట్రైనింగ్ స్టార్ట్ అయిన తర్వాత అనేది ఇక్కడ మనకు ఒకసారి చూద్దాం. చాలా సింపుల్ యాప్. ప్లేస్టోర్లో వెళ్ళి Telangana school education అని టైప్ చేస్తే ఇక్కడ మీకు స్క్రీన్ పైన కనపడేటటువంటి బొమ్మ ఉన్నటువంటి యాప్ ఓపెన్ అవుతుంది. సో దాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. అయితే దాదాపు మన అందరి ఫోన్స్లలో ఈ యాప్ ఉంది. సో దాన్ని క్లిక్ చేసినట్టయితే ఈ స్క్రీన్ మనకు హోమ్ స్క్రీన్ అనేది ఈ విధంగా కనపడుతుంది. ఒకవేళ ఆల్రెడీ మనం వాడుతున్నట్టయితే ఆ వాడుతున్నటువంటి యాప్ యొక్క వర్షన్ సిక్స్ పాయింట్ టూ ఉందా లేదా ఒకసారి చూసుకోండి. మనము స్క్రీన్ ఓపెన్ అయిన తర్వాత ఇలా కనిపిస్తుంది. ఇక్కడ యూజర్ టైప్, అక్కడ సెలెక్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేసినట్టయితే ఒక లిస్ట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద ఒకసారి చూడండి, వర్షన్ సిక్స్ పాయింట్ టూ అని ఇక్కడ చూపిస్తుంది. నేను రౌండ్ చేశాను సర్కిల్లో, యారో మార్క్తో కూడా చూపిస్తున్నాను. అక్కడ వర్షన్ సిక్స్ పాయింట్ టూ కనుక లేకుంటే సేమ్ మళ్ళీ ప్లే స్టోర్లోకి వెళ్ళి Telangana school education app అని టైప్ చేస్తే అక్కడ మనకు ఆల్రెడీ మనకు యాప్ ఉన్నది చూపిస్తుంది. కాకపోతే అక్కడ అప్డేట్ అని చూపిస్తుంది. యాప్ ఆల్రెడీ మన దాంట్లో లేకుంటేనేమో ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆల్రెడీ మన దగ్గర ఉంటే మళ్ళీ ప్లే స్టోర్లోకి వెళ్ళి మనము Telangana school education app అని టైప్ చేస్తే అక్కడ అప్డేట్ అని అడుగుతుంది. సో అప్డేట్ అని క్లిక్ చేస్తే మనకు లేటెస్ట్ వర్షన్ అప్డేట్ అవుతుంది. So version six point two ఉందో లేదో చూసుకోండి. సిక్స్ పాయింట్ టూ ఉంటే ఓకే, లేదంటే మనం అప్డేట్ చేసుకోవాలి. సో ఇక్కడ యూజర్ టైప్ అనే దగ్గర సెలెక్ట్ అని ఉంది కదా, ఆ సెలెక్ట్ అనే దాన్ని క్లిక్ చేస్తే మనకు ఒక లిస్ట్ ఓపెన్ అవుతుంది ఈ విధంగా. Teacher, school H M, complex H M అంటే ఈ యాప్లో రకరకాల వాళ్లకు ఎంట్రీ అయ్యేటటువంటి ఇక్కడ ఎవరెవరు ఏ విధంగా ఎంట్రీ కావచ్చు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అందులో మనం టీచర్ను సెలెక్ట్ చేసుకోవాలి. ఇది కూడా మనకు ఆల్రెడీ తెలిసిందే. టీచర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా విండో ఓపెన్ అవుతుంది. Enter employee I D, red colour arrow మార్క్తో చూపిస్తున్నాను చూడండి. అక్కడ ఎంటర్ ఎంప్లాయ్ ఐడి ఉన్న దగ్గర మనం ఎంప్లాయ్ ఐడి ఎంటర్ చేస్తాం. చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ అని క్లిక్ చేయాలి. లాగిన్ అని క్లిక్ చేస్తే మనకు ఒక ఫోర్ ఫైవ్ సెకండ్స్లో ఒక ఓటీపీ మన ఫోన్కి వస్తుంది. ఆ ఓటీపీని నేను ఇక్కడ గ్రీన్ కలర్ యారోతో చూస్తున్నాను కదా, ఆ బాక్స్లో మనము ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చిన్నగా కీప్ మీ లాగ్డ్ ఇన్ అని ఉంది కదా, అక్కడ టిక్ మార్క్ లేకుండా ఉంటుంది. మనం టిక్ మార్క్ పెట్టుకొని ఉంటే ప్రతిసారి మనము ఎంప్లాయీ ఐడి టైప్ చేయాల్సిన అవసరం లేదు, మన ఎంప్లాయీ ఐడి ఆటోమేటిక్గా ఉంటుంది. జస్ట్ లాగిన్ అని కొడితే ఓటీపీ వస్తుంది. ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, కీప్ మీ లాగ్డ్ ఇన్ అనే దగ్గర టిక్ మార్క్ ఉంది కదా, రైట్ మార్క్, అది ఉండదు, అది ఖాళీ ఎంటీ బాక్స్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి పెట్టుకుంటే మనం ఇక ప్రతిసారి మన ఎంప్లాయీ ఐడి ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, మన ఎంప్లాయీ ఐడి ఆటోమేటిక్గా ఉంటుంది. లాగిన్ కొడితే ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీని నేను గ్రీన్ కలర్ ఆరోతో చూసిన బాక్స్లో ఎంటర్ చేస్తే అక్కడ మనము సబ్మిట్ అని కొట్టేస్తే నెక్స్ట్ ఈ విధంగా విండో ఓపెన్ అవుతుంది. జాగ్రత్తగా చూడండి, ఈ విధంగా విండో ఓపెన్ అయ్యి అక్కడ మన ఎంప్లాయీ ఐడి, మన name, designation, phone number, working స్కూల్తో సహా ఇవన్నీ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. దాని కింద ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, profile, F L N, L I P, dashboard, ఇట్లా ఆరు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. అంటే ఈ యాప్ అనేది ప్రభుత్వం ప్రతిసారి అప్డేట్ అంటే అడిషనల్గా ఇన్ఫర్మేషన్ యాప్స్ అడిషనల్ జాయిన్ అందులోనే చేస్తుంది. కొత్తగా ఇక్కడ చూడండి, నేను సర్కిల్లో రెడ్ కలర్ సర్కిల్లో చూసాను చూడండి, టీచర్ ట్రైనింగ్. సో ఇది ట్రైనింగ్లో మనకు ఉపయోగపడేటటువంటి ఆప్షన్. సో రెడ్ కలర్ సర్కిల్లో ఎల్ఐపి పక్కన ఉంది చూడండి టీచర్ ట్రైనింగ్ అని, దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు విండో ఓపెన్ అవుతుంది. ఇందులో నాలుగు ఆప్షన్స్ ఉంటాయి.
సో ఈ నాలుగు ఆప్షన్స్లో మొదటిది టీచర్ అటెండెన్స్, రెండవది ప్రీ టెస్ట్, మూడవది పోస్ట్ టెస్ట్, నాలుగవది సర్టిఫికేట్ జనరేషన్. ఇందులో మొదటి ఆప్షన్ చూద్దాం, టీచర్ అటెండెన్స్. ఈ ఆప్షన్ను క్లిక్ చేసినప్పుడు మనకు స్క్రీన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. పైన మన స్కూల్ పేరు డిస్ప్లే అవుతుంది, తర్వాత డేట్, టైమ్ ఇవి డిస్ప్లే అవుతుంటాయి. కింద ఒక్కొక్క ఆప్షన్ చూడండి. First option meeting attended person type, అక్కడ మనం టీచర్ క్లిక్ చేసుకోవాలి. లెవెల్ ఆఫ్ మీటింగ్ అంటే ఆ ఆప్షన్ ఒక్కొక్కటి క్లిక్ చేసినప్పుడు మనకు లిస్ట్ డిస్ప్లే అవుతుంది. డిస్టిక్, మన డిస్టిక్ క్లిక్ చేసుకోవాలి. Mandal, training centre name, training centre name కూడా అక్కడ ఉంటుంది. స్కూల్ కేటగిరీ, హై స్కూలా ప్రైమరీ స్కూలా అనేది. దాని తర్వాత కింద అటెండెన్స్ అనేది ఉంది కదా, అది ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది, అక్కడ మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. దాని కింద చెక్ ఇన్ అని కనిపిస్తుంది కదా, చెక్ ఇన్ క్లిక్ చేసినప్పుడు మనం ఎగ్జాక్ట్గా ఏ టైంకి అయితే ట్రైనింగ్ అటెండ్ అయినామో ఆ టైం టైం అనేది ఇక్కడ ఆటోమేటిక్గా సేవ్ అవుతుంది. సో ఈ విధంగా మనము ప్రతిరోజు టీచర్స్ యొక్క అటెండెన్స్ మనం ట్రైనింగ్ జరిగేటప్పుడు నమోదు చేసుకోవచ్చు. సో ఇన్ టైం అనేది ఆటోమేటిక్గా మనం ఎప్పుడు ఎంటర్ అయ్యి అక్కడ సెంటర్లో ఎప్పుడు ఎంటర్ అయ్యి మనం ఎప్పుడైతే మనము ఈ యాప్లో ఎంటర్ అయ్యి మనం చెక్ ఇన్ చేస్తామో అప్పుడే మన టైం అనేది నమోదవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం టైమింగ్ ఫాలో చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈవినింగ్ ఇన్ సేమ్ ఇదే ఇదే విధంగా యాప్ ఓపెన్ చేసి మళ్ళీ టీచర్స్ అటెండెన్స్ అనే ఆప్షన్లోకే వెళ్ళిన తర్వాత అక్కడ మనకు ఫీడ్బ్యాక్ అని అండ్ చెక్అవుట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ మనము అక్కడ చెక్అవుట్ అనే దాన్ని క్లిక్ చేసి అక్కడ ఇచ్చినటువంటి వివరాలు ఫిలప్ చేసిన తర్వాత మనము చెక్అవుట్ అంటే మనము మళ్ళీ టైం అవుట్ టైం చూడండి, ఇక్కడ ఇన్ టైం ఉంది, అక్కడ అవుట్ టైం రెండు కూడా నమోదైతే ఈ విధంగా మనము చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ రెండవ ఆప్షను, మొదటి రోజు అక్కడ మనం వెళ్ళిన తర్వాత ప్రీ టెస్ట్ అని ఉంది కదా, ప్రీ టీచర్ అటెండెన్స్ అయిన తర్వాత ప్రీ టెస్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్టయితే మనకు ఈ ఇప్పుడు మీకు కనిపించేటటువంటి విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్కూల్ కేటగిరీ హై స్కూలా ప్రైమరీ స్కూలా అనేది పెట్టుకొని సబ్జెక్ట్ మన కన్సర్న్డ్ సబ్జెక్ట్ పెట్టుకొని నెక్స్ట్ అని క్లిక్ చేసినట్టయితే క్వశ్చన్స్ ఒక్కొక్క క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది. ఆ క్వశ్చన్కి సంబంధించి మనము ఆ ప్రీ టెస్ట్ అనేటటువంటిది అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనము మంచిగా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మనము ఈ నమోదు చేయాల్సి ఉంటుంది. Thank you అందరికీ.